సిద్ధం ఈ పదం ఎక్కడ విన్నాం? ఒక 10 రోజుల క్రితం నేను దిగిపోవడానికి సిద్ధం అని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక ఇంగ్లీషు ఛానల్ దేనికో ఇంటర్వ్యూ ఇస్తూ నన్ను ఇంటికి పంపించేస్తే వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పాడు. చెప్పిన వెంటనే రాష్ట్రంలో ఒకటి కాదు, రెండు కాదు, 1,00,000 పోస్టర్లు వచ్చాయి, పెద్ద పెద్ద హోర్డింగ్లు. సిద్ధం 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 అంటారు ఒక్కడు. అంటే అది మనకు అర్థం అవ్వలేదన్నా, ఆవేళ అతను చెప్పింది అర్థం అవ్వలేదన్నా, ఈవేళ మనం అర్థం చేసుకోవాలన్నా సిద్ధం అని చెప్పి పెట్టడం జరుగుతోంది. దిగిపోవడానికి సిద్ధం, ఓకే. ఆ దిగిపోయేది ఏదో ఇంకొక 2-3 నెలలు ఈ పెద్దలను ఏడిపించలేదు, ఈవేళ దిగిపోవచ్చు కదా జగనన్న. 3 నెలల వల్ల జనాలు ఏడిపించి ఇబ్బంది పెట్టి కన్నా అది కాదు. నెక్స్ట్ నేను ఇంకోటి చూస్తా ఉన్నాను, ప్రతి కాన్స్టిట్యున్సీలో సిద్ధం అని చెప్పి నీ బొమ్మ ఒకటి పెట్టుకుంటా ఉన్నావు. అంటే ఈ చంద్రశేఖర్ రెడ్డి కాకినాడలో పెట్టావు, ఈ చంద్రశేఖర్ రెడ్డి పని ఆ కన్నబాబు పని, ఎందుకు వీళ్ళు ఎవరు లేకుండా నువ్వు ఒక్కడే సిద్ధపడుతున్నావు? దేనికి సిద్ధపడుతున్నావు? దానివల్ల ఇప్పుడు రాజకీయంగా సిద్ధపడితే ఖచ్చితంగా అక్కడ పోటీ చేసేవాడి ఫోటో కూడా పక్కన పెట్టుకోవాలి. అంటే నువ్వు దేనికో సిద్ధపడుతున్నావు, అది ఏంటన్నది అలా మీ బాబాయ్ హత్యలాగా అది సీక్రెట్గా ఉంచేస్తావా? లే మామూలుగా నువ్వు దేనికి సిద్ధపడుతున్నావు మాకు చెప్తావా? అసలు చెప్తావని చెప్పి జనసేన పెట్టి ఎదురు చూస్తూ ఉంటుంది.